హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మన విజయవాడలోని శాంతినగర్ పైపుల్ రోడ్ మెయిన్ సెంటర్లో A to Z Bazaar 10 రూపాయల నుండి 500 వరకు వస్తువులు షాప్ అయితే పెట్టేశారండి. ఎక్కడ ఎత్తుక్కో అవసరం లేదండి. షిరిడి బిల్డింగ్ అండి. మెయిన్ రోడ్డు పైపుల రోడ్లోనే ఉందండి. ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. అతి తక్కువ ధరలకే అన్ని రకాల items, fancy items, ear rings, steel సామాన్లు మనకి ఏవి కావాలంటే అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. చిన్న టిఫిన్ అండి, చూడండి. పాలు అవి తెచ్చుకోవచ్చు. ఇవండి జగ్గులు, చిన్న జగ్గులు. అలాగే 30 రూపాయలండి. స్టీల్ చిన్న బాక్సు, పిల్లలకి క్యారేజీల్లోకి పెరుగు, రైసు, అలాగే చిన్న పిల్లలకైతే రైస్ కూడా పెట్టొచ్చండి కలిపి. అలాగే చూడండి ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయో. ఈ నైఫ్ అయితే 300 ఏనండి. చికెన్ అవి కొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇవి బళ్ళకేసుకునే కీస్, చైన్ వైర్ అండి. అలాగే అనేక రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ నైఫ్ని అయితే చూడండి, 250. ఇందాక చూపించింది 300, ఇది 200 అండి. రకరకాల స్టీల్ సామాన్లు అయితే అతి తక్కువ ధరలకి ఇక్కడ లభిస్తున్నాయండి. స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదండి మనకి, చూడండి. ఏ వస్తువు కావాలన్నా అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. టీ జల్లిళ్ళండి, చూశారు కదా, రకరకాల టీ జల్లిళ్ళు ఉన్నాయండి. కొత్త మోడల్లా కనిపిస్తుందండి ఇది, చూడండి. నాకైతే ఇది అర్థం కాలేదండి, టీ జల్లెడ అని చెప్తున్నాను. చూడండి, మజ్జిగ కవ్వాలండి, రకరకాల మజ్జిగ కవ్వాలు ఉన్నాయి. వస్తువుని బట్టి రేటు ఉందండి. అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఇవి చూడండి, చిన్న చిన్న గిన్నెలు, చిన్న చిన్న బాక్సులు. ఈ చిన్న టిఫిన్ అయితే చూడండి 50 రూపీసేనండి. ఇంకో బాక్స్ చూడండి, మోడల్స్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో. 30 రూపాయలేనండి బాక్సు. కూర కానీ పెరుగు కానీ మన స్కూల్ పిల్లలకి పెట్టి పంపించవచ్చండి. చూడండి, అతి తక్కువ ధరలకేనండి. రకరకాల బాక్సులు ఉన్నాయి చూశారు కదండి. ఈ మోడల్ని చూడండి, ఇదైతే 40 రూపీస్ అండి. 30 రూపీస్, 40 రూపీస్, 20 రూపీస్ ఉన్నాయండి. చిన్న చిన్న గిన్నెలండి. చిన్న గిన్నె దగ్గర నుండి పెద్ద గిన్నె వరకు ఉంది చూడండి. రకరకాల మోడల్స్ అండి. ఇదైతే చూడండి, మనము సాల్ట్ వేసుకోవచ్చు, పచ్చళ్ళు తీసుకోవచ్చు అండి. ఈ బాక్స్ అయితే చూడండి 50 రూపీస్ అండి ఈ బాక్స్ అయితే. ఈ చిన్న ప్లేట్ చూడండి 30 రూపాయలండి. ఇదండి బియ్యం కొలుచుకునే డబ్బానండి. టీ కప్పులండి. రకరకాల స్టీల్ సామాన్లు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి. మేమైతే విజిట్ చేసి రకరకాల వస్తువులను అయితే మేము తీసేసుకున్నామండి. మీరు కూడా విజిట్ చేసేయండి. చూడండి, రకరకాల బాక్సులు ఉన్నాయి కదండి. పీలర్ అండి.
ఇది చూడండి, మజ్జిగ కవ్వాలండి. రకరకాల మోడల్స్లో ఉన్నాయండి మజ్జిగ కవ్వాలైతే అతి తక్కువ ధరలకేనండి. మీరు కూడా విజిట్ చేసేయండి. అగరబత్తులు వెలిగించుకునే స్టాండ్ అండి. స్పూన్లు అయితే రకరకాల మోడల్స్ ఉన్నాయండి. 30 రూపీస్, 20 రూపీస్, 50, 100 అలాగున్నాయండి. 120, 30 రకరకాల స్పూన్లు అయితే ఉన్నాయండి. గట్టిగా ఉన్నాయండి. 100 రూపీస్ అండి ఈ స్పూన్లు. 90 రూపీస్, 110 నుండి 500 వరకు ఉన్నాయండి. రకరకాల వస్తువులండి. ఇది ఉంది ఇది లేదు అని కాదండి. మంచి మంచి మోడల్స్ వస్తువులను మిస్ అయిపోతారండి. తొందరగా వెళ్ళి విజిట్ చేసేయండి. నిన్న సండే కదండి, మేము అయితే వెళ్ళి విజిట్ చేసామండి. రకరకాల వస్తువులు ఉన్నాయండి. ఇది ఉంది ఇది లేదు అనుకోకుండా స్టీల్ వస్తువులు 60 రూపీస్ అండి ఇవి స్పూన్లు. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేయండి. మంచి వస్తువులు మంచి ఐటమ్స్ అయితే అయిపోతున్నాయండి. అసలు షాప్ అయితే నిన్న సండే కాబట్టి ఖాళీ లేదండి. రకరకాల వస్తువులు ఉన్నాయండి. ఈ స్పూన్ అయితే 30 రూపీసేనండి. 10 రూపాయల నుండి 500 వరకు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి. చక్రాల గిద్దెలండి. మనం ఫ్రై చేసుకోవటానికి బాండీలండి. ఇవి చూడండి, బియ్యపు బుట్ట లాంటిదండి. గుడికి వెళ్ళటానికి బుట్టండి. రకరకాల ఐటమ్స్ అండి. కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయండి. వేరే షాప్కి వెళ్ళకుండా ఈ షాప్లోనే అన్నీ కొనేసుకోవచ్చండి. చూడండి, తాలింపులు వేసుకోవటానికి అండి. రకరకాల అద్దాలండి. 10 రూపాయల దగ్గర నుండి ఉన్నాయండి అద్దాలైతే. అన్ని మోడల్స్లో ఉన్నాయి, అన్ని కలర్స్లో ఉన్నాయండి. బియ్యపు జల్లెడండి. రకరకాల మోడల్లో రకరకాల సైజులో ఉన్నాయండి. టీ జల్లెళ్ళండి. రకరకాల మోడల్స్లో ఉన్నాయండి. రకరకాల కలర్స్లో ఉన్నాయి. అతి తక్కువ ధరలకేనండి. పిల్లలు ఆడుకునే బొమ్మలండి. చూడండి, ఏ మోడల్ కావాలన్నా ఏ సైజ్ కావాలన్నా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయండి అతి తక్కువ ధరలకే. చూడండి, పైపుల రోడ్ అండి, మెయిన్ బజార్. ఎక్కడ అడ్రస్ అయితే వెతుక్కోవాల్సిన అవసరం లేదు. పైపుల రోడ్లో వెళ్ళంగానే ఎంట్రన్స్లోనే ఉంటుందండి షాపు. రకరకాల తాళాలండి. చూడండి, కంపెనీ తాళాలే ఉన్నాయండి. ఇవి కూడా 10 రూపీస్ నుండి ఉన్నాయండి, 500 లోపు. ఇవి పరసులు చూడండి. ఇవన్నీ అయితే పిల్లలకి కళ్ళద్దాలండి, 50 రూపీసేనండి. ఈ కీ చైన్స్ అయితే 60, 20, 10 అలా ఉన్నాయండి. ఈ పీటను చూడండి, రొట్టెల పీట 90 రూపీసేనండి. ఇదైతే 150 అండి. టేకుతో చేసింది అని చెప్పారండి. 130, 150, 200 అలా రకరకాలు ఉన్నాయండి. ఇవి చూడండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని అప్పటికప్పుడు వేసుకుంటాము కదండి. 250 రూపీస్ అండి. 290, 250, 150 అలా ఉన్నాయండి. తాలింపులు వేసుకోవటానికండి చిన్న బాండీలు 70 రూపాయలండి. ఇవి తవ్వాలండి. రకరకాల మోడళ్ళు రకరకాల సైజులు ఉన్నాయండి. ఇవైతే చక్రాల గిద్దెలండి.
చక్రాల గిద్దలు ఉన్నాయి. నైఫ్స్ అండి, ఎన్నో మోడల్స్, ఎన్నో కలర్స్, 160, 100, 120 అలా ఉన్నాయండి. పప్పు మెదుపుకునే మనం పప్పు గుత్తి లేకుండా ఓల్డ్ మోడల్ పప్పు గుత్తి అయిపోయిందండి. దీంతో ఇలా స్మాష్ చేసుకోవచ్చండి, పప్పు మెత్తగా వచ్చేస్తుందండి. రకరకాల వస్తువులు ఉన్నాయండి ఇక్కడ. ఇది ఉంది ఇది లేదు అనుకోకుండా అన్నీ తక్కువ ఐటమ్సేనండి. గవ్వలు చేసుకునే చెక్కలండి, అన్ని మోడల్స్ ఉన్నాయి. పప్పు గుత్తిలండి, చెక్క స్పూన్లు, అలాగే చాకులండి. ఇవి అయితే రొట్టెలు చేసుకునే కర్రలు 40 రూపాయలు, 60 రూపాయలు, 20 రూపాయలండి. ఈ స్పూన్లు చూడండి, చెక్క స్పూన్లని 30 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయల దగ్గర నుండి కూడా ఉన్నాయండి. ఇవైతే మనం ముగ్గు ఇందులో నింపుకొని ముగ్గు వేసుకోవచ్చండి. ఇవి చూడండి, చిన్న పిల్లలకు సవరాలండి. చూడండి, మనం పూల జడ వేసినప్పుడు మనకు ఉపయోగపడతాయండి. అలాగే ఈ డబ్బాలు చూడండి, 100, 120, 40, 50, 60 అలా రకరకాలు ఉన్నాయండి. వంటింట్లో డబ్బాలండి ఇవి. అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల కలర్స్ ఉన్నాయండి అతి తక్కువ ధరలకే. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజు కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా అన్నీ ఇక్కడే అందుబాటులో ఉన్నాయండి. ఇవైతే ఆయిల్ వేసుకునే టిన్నులండి. చూడండి, ఆయిల్ వేసుకోవచ్చు, వాటర్ వేసుకోవచ్చు అండి. ఇవైతే చూడండి హారాలండి, పిల్లలకు, పెద్దవాళ్ళకు కానీ పిల్లలకు కానీ ఏ చీర మీదకైనా మ్యాచింగ్ అయిపోతాయండి. మల్టీ కలర్స్ ఇవి చాలా ఉన్నాయి చూడండి. మనకి ఏవి కావాలన్నా బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ కూడా అతి తక్కువ ధరలకే ఇక్కడే లభిస్తున్నాయండి. ఏవి కావాలన్నా అవి మనకి చంపస్ రావాలండి. ఇవి చూడండి, ఇప్పుడు ఓల్డ్ మోడల్ అయిపోయాయండి ఇవైతే. ఈ డబ్బాలను చూడండి, కొత్తగా అనిపిస్తున్నాయి కదండి. చిన్న చిన్న బాక్సులు అండి. మరి ఇవి ఒకటి 20 రూపీస్ అంటండి. డిజైన్స్ గీసుకోవటానికి చిన్న చాటని చూడండి, 20 రూపాయలేనండి. ఎంతో ముద్దుగా ఉంది కదండి. బట్టలు ఆరేసుకునే తాళ్ళండి, డోర్ కర్టన్స్ కట్టుకోవటానికి చిన్న స్పూన్స్ అండి. రకరకాల వస్తువులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. బ్రష్ అండి, ఫేస్కి ప్యాక్ వేసుకోవచ్చు, కలర్ వేసుకోవచ్చు. స్మైలీ బాల్స్ అండి. రకరకాల మోడల్స్ దువ్వెనలు ఉన్నాయండి. ఇవి చిన్న సైజు కత్తిలండి, చాకులు 20 రూపాయలేనండి ఈ చాకు అయితే. ఇవి మనకి నీళ్ల పంపులండి, స్క్రూ డ్రైవర్లు 20 రూపాయలు, 10 రూపాయలు ఉన్నాయండి. చిన్న టార్చ్లు చూడండి, ఎంతో అందంగా ఉన్నాయి కదండి. పిల్లలు ఆడుకోవటానికి చాలా రకరకాల వస్తువులు అయితే అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. నెయిల్ కటర్స్, టీ వడ పోసుకునేవి, చిన్న స్పూన్ చూడండి, 5 ఉంటాయండి, 20 రూపీసేనండి ఈ చిన్న స్పూన్లు అయితే.
రకరకాల సైజుల్లో రకరకాల మోడల్స్ ఏ వస్తువు కావాలన్నా అతి తక్కువ ధరలకే ఇక్కడ మనకి లభిస్తున్నాయండి. సిజర్లు అండి, చిన్న సిజర్లు 20 రూపాయలేనండి. ఈ దువ్వెనైతే రకరకాల మోడల్స్ ఉన్నాయండి. దువ్వెనలు అయితే అతి తక్కువ ధరలకే. స్కేల్ అండి, చూడండి రకరకాల వస్తువులు అయితే ఇక్కడే ఉన్నాయండి. ఏ షాప్కి వెళ్ళవసరం లేదు, పెద్ద పెద్ద షాప్కి వస్తే వెళ్ళాల్సిన అవసరం లేదండి. చిన్న చాక్ అండి 20 రూపాయలే. రకరకాల మోడల్స్ ఉన్నాయి కదండి, అన్నీ 20 రూపీస్ అండి. 10 రూపీస్ నుండి 500 వరకు అయితే ఉన్నాయండి. పైపుల్ రోడ్లో ఉన్న షిరిడి హోటల్లో పెట్టారండి షాప్ అయితే. మీరు అడ్రస్ అయితే ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి, మెయిన్ రోడ్లోనేనండి. ఈ స్పూన్లు అయితే చూడండి, రకరకాల స్పూన్లు ఉన్నాయి. చెక్క స్పూన్లు, స్టీల్ స్పూన్లు. ఇవి అంట్లు తోముకునే పీసులండి. ఇవైతే కలరా ఉండలు, మనం బాత్రూంలో పెట్టుకోవచ్చు. ఈ గిన్నె చూడండి 20 రూపీసేనండి, కానీ చాలా తేలిగ్గా ఉంది. ఇవి చూడండి కుంకుమ భరణిలు స్టీల్లో ఉన్నాయండి. ఇవైతే చిన్న అట్లా కాడండి, అది చిన్న స్పూన్లండి. ఇవి రకరకాల స్పూన్లు అయితే ఇక్కడే లభిస్తున్నాయండి మనకి. ఉగ్గిన్నండి ఇది, రకరకాల సైజు లో ఉన్నాయండి. అసలు ఏ స్పూన్లు కావాలన్నా పెద్ద స్పూన్ దగ్గర నుండి చిన్న స్పూన్ వరకు ఉన్నాయండి. చాకులు అయితే చిన్న 20 రూపీస్ నుండి 200 వరకు చాకులు అయితే ఇక్కడ ఉన్నాయండి. చిన్న స్పూన్ చూడండి, రకరకాల వస్తువులండి. చిన్న గంధపు గిన్నెని చూడండి, స్టీల్ గిన్నె అండి. ఈ చిన్న స్పూన్లు చూడండి 20 రూపాయలండి ఈ స్పూన్లు అయితే. చిన్న అద్దాలను చూడండి, రకరకాల సైజుల్లో రకరకాల మోడల్స్లో ఉన్నాయండి. పిసిని కర్ర అండి 10 రూపీసే. ఈ సిజర్లు కూడా 10 రూపీసేనండి. ఈ వస్తువులన్నీ 10 రూపీస్ అండి. చూడండి రకరకాల వస్తువులు ఉన్నాయి 10 రూపీస్కి, అతి తక్కువ ధరలకేనండి. మనకి టేప్ కావాలంటే టేప్ అండి, పేల దువ్వెన, అలాగే పీలర్ అండి, చిన్న అద్దాలు. ఈ స్పూన్లు అయితే చూడండి 30 రూపాయలండి స్పూన్లు. మనకి నీళ్ల మూతలండి, బాటిల్స్ మూతలు. ఒక మూత పాడైపోయిందని బాటిల్ అయితే పడేస్తాము, మూతలు కూడా అక్కడ ఉన్నాయండి. లైటర్స్ అండి, ఇవి చిన్న పర్సులండి 10 రూపాయలే. టేప్లండి 10 రూపాయలేనండి. నేల్ కట్టర్స్ అండి, ఇవి మూతలండి, ఇందాక చెప్పాను కదా మూతలు. డబ్బా అయితే మనం నీళ్ళ బాటిల్ పాడేస్తూ ఉంటామండి. మూతలు కూడా అమ్ముతున్నారండి. ఒక మూత వచ్చేసి 10 రూపాయలు. స్క్రూ డ్రైవర్సు, వడబోసుకునే టీ జల్లిళ్ళు, రకరకాల వస్తువులన్నీ, బట్టలు ఉతికే బ్రష్లు, రకరకాల మూతలండి, మంచినీళ్ళు బాటిల్స్, కజ్జికాయలు చేసుకునే కజ్జికాయలు చేసుకునేవి ఉన్నాయండి ఇక్కడ, ఒత్తుకునేవి. చూడండి, 40 రూపాయలు, 70 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు. షాప్ అయితే ఖాళీ లేదండి. చాలామంది వచ్చి విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారండి. చూడండి, రకరకాల వస్తువులండి, అతి తక్కువ ధరలకే ఎన్నో రకాల వస్తువులు ఉన్నాయండి. ఇవైతే ఇయర్ రింగ్స్ అండి. ఏ చీర మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా చక్కగా ఈ స్టిక్కర్స్ అయితే బిందీస్ అండి, బొట్టు బిళ్ళలు, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఏ చీర మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా చక్కగా సెట్ అయిపోతాయండి. రకరకాల మోడల్స్ అండి, అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. అడ్రస్ అయితే శాంతినగర్ పైపుల్ రోడ్ మెయిన్ బజార్లోనేనండి. షిరిడి హోటల్ ఒక రూమ్లో ఉందండి. మనం షాప్ అయితే ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. నెయిల్ పాలిష్లు అండి, రకరకాలు ఉన్నాయండి. ఎన్నో రకాల నెయిల్ పాలిష్లు ఉన్నాయి. జడ లబ్బర్లు అయితే అసలు చెప్పనవసరం లేదండి. అన్ని రకాల జడ లబ్బర్సు, కలర్సు, మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవైతే 10 రూపాయలేనండి. ఇవి కూడా ప్లక్కర్స్ అండి. రకరకాల మోడల్స్, రకరకాల ప్లక్కర్స్ అయితే ఇక్కడ మనకి అతి తక్కువ ధరలకే అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే చూడండి, బుట్టలు ఎంత అందంగా ఉన్నాయో. ఏ డ్రెస్ మీదకైనా ఏ చీర మీదకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతాయండి. రకరకాల వస్తువులండి, అసలు కళ్ళు చూడటానికి సరిపోవటం లేదు. చూడండి, ఇవైతే గోల్డ్ కలరు, ఏ శారీ మీదకైనా డ్రెస్ మీదకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతాయండి. చిన్నపిల్లల చైన్లు అండి ఇవి. ఇవి మోడల్ని బట్టి రేటు ఉందండి. 10 రూపీస్ నుండి 200 వరకు అయితే ఉన్నాయండి. ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా అన్ని రకాల ఇయర్ రింగ్స్ అయితే అతి తక్కువ ధరలకే ఇక్కడ లభిస్తున్నాయండి. మీరు చూడవచ్చండి స్క్రీన్ మీద. అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే ఇక్కడ లభిస్తున్నాయండి. మీరైతే విజిట్ చేసేయండి. మేము కూడా విజిట్ చేసి చాలా రకాలైతే నిన్న తీసేసుకున్నాము. ఇవైతే బొట్టు అండి, రకరకాల బొట్లు ఉన్నాయి. అలాగే ప్లక్కర్స్ని చూడండి, రకరకాల ప్లక్కర్స్ కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి. ఇవి చూడండి, హారము ఏ శారీ మీదకైనా ఇట్టే సెట్ అయిపోతుందండి. 99 అవి. ఇవి చూడండి, 70 rupees, 40 rupees, 80 rupees, 50 rupees, 60 rupees, 99 rupees, 40 rupees, 150 rupees. ఇవి టిక్ ట్యాక్లు అండి, పిల్లలకి పెట్టడానికి బాగుంటాయండి. 10 రూపీసేనండి ఇవైతే. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇవైతే 10 రూపీసేనండి. ఏ ప్లక్కర్ అయినా 10 రూపీస్ అండి. సెట్ మొత్తం 10 రూపీస్ అండి. ఇవైతే 120, 90, 80, 20 అలా రకరకాలు ఉన్నాయండి. 99, 99, 99, 50. మీకు ఏది కావాలన్నా అతి తక్కువ ధరలకి ఇక్కడ లభిస్తున్నాయండి. అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి. మెహందీ కోన్స్ అండి, 10 రూపీసేనండి మెహందీ కోను. ఈ ప్లక్కర్స్ అయితే ఒక్కొక్కటి 10 రూపీస్, 5 రూపీస్ ఉన్నాయండి.
చిన్న ప్లక్కర్ అయితే 5 రూపీసేనండి. రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇవి చిన్నపిల్లలకి వేయటానికి హారాలండి. 250 అండి సెట్ అండి. ఇది 120, 120, 80, 250 అలా ఉన్నాయండి. ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్సు మీదకైనా పిల్లలకి ఇట్టే మ్యాచ్ అయిపోతాయండి. చూడండి రకరకాల ప్లక్కర్సు, క్లిప్పులు. ఇవి చిన్న లబ్బర్లు చూడండి ఎంతో క్యూట్గా ఉన్నాయి. ఇవి 10 రూపీసేనండి. ఇవైతే 20 రూపీస్ అండి ఒక పీస్ వచ్చేసి. టీ కప్పులండి. మనకి ఏ మోడల్ కావాలన్నా ఏ సైజ్ కావాలన్నా ఉన్నాయండి. చిన్న కప్పులు కావాలన్నా పెద్దవి కావాలన్నా ఒక్కొక్క కప్పు వచ్చేసి 20 రూపీస్ అండి. ఈ మోడల్ని చూడండి 30 రూపీస్ అండి. ఇదైతే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇదైతే 30. చూడండి ఎన్ని మోడళ్ళు కావాలన్నా ఉన్నాయండి మనకి. ఇవైతే 30 రూపీస్ అండి. ఇవి కూడా ఒకటి వచ్చేసి గ్లాసు చాలా గట్టిగా ఉన్నాయండి. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదండి ఈ గ్లాసులు అయితే. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఈ మోడల్స్ని చూడండి. గిన్నెలండి. ఇవైతే ప్లాస్టిక్ గిన్నెలండి. కొన్ని ప్లాస్టిక్ గిన్నెలు కూడా ఉన్నాయి. ఇదైతే 60 రూపీస్ అంటండి. ఈ చిన్న గిన్నె చూడండి, ఇదైతే 60 రూపీస్ అంటండి. ఇదైతే 20 రూపీసేనండి. ఇది బాగుందని నేనైతే ఇవి తీసుకున్నానండి, బాగున్నాయని. ఇవన్నీ 20 20నేనండి. ఇవన్నీ చూడండి. ఈ గిన్నె కూడా ఎంత బాగుందో, 20 రూపీస్ అండి. ఇవన్నీ ఒక పీస్ వచ్చేసి 20 రూపీస్ అండి. మనకి ఏ ఐటెం కావాలన్నా అతి తక్కువ ధరలకే ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ 20 రూపీసేనండి ఒకటి వచ్చేసి. ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. అరిటాకు టైప్లో ఉంది కదండి. రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇదైతే 30 రూపీస్ అండి చిన్న గిన్నె. ఇది చూడండి అరిటాకు కలర్ అండి, బాగుంది కదండి. అది 20 రూపీసేనండి. ఈ గిన్నె 20 రూపీసేనండి. రకరకాల వస్తువులు ఉన్నాయండి. ఇది లేదు ఇది ఉంది అనుకోకుండా. ఇదైతే 70 రూపీస్ అండి. ఈ మోడల్ని చూడండి ఎంత బాగుందో. టీ తాగటానికి పిల్లలు పాలు తాగటానికి చక్కగా ఇష్టపడతారండి. 70 రూపీస్ అండి ఒక పీస్ వచ్చేసి. అన్ని రకాల మోడల్స్ ఉన్నాయండి చూడండి. 70 రూపీస్ ఒక పీస్ వచ్చేసి. మేమైతే ఇవి తీసుకోలేదండి, మాకు చాలా ఉన్నాయని. గ్లాసులు, జగ్గులు ఇవి 70 అండి. ఈ మోడల్ని చూడండి. ఈ ప్లేట్లు అండి. ఈ ప్లేట్ అయితే ఒకటి 40 రూపీస్ అండి. ఇది 40 రూపీసేనండి. ఇది 60 రూపీస్ అండి ఈ ప్లేట్ అయితే. రకరకాల ప్లేట్లు ఉన్నాయండి. 10 రూపీస్ నుండి ఉన్నాయండి. 50, 70, 100, 120, 80 అలా ఉన్నాయండి. ఇవి కోడిగుడ్లు పెట్టుకునే ట్రైల్ అండి. ఇవి కూడా 70 రూపీస్ అండి. నీళ్ళ జగ్గులు, ఆయిల్ జగ్గులు, పిల్లలు ఆడుకునే కార్లు అండి. ఇవి బాల్స్ అండి. అన్నీ ఉన్నాయండి అతి తక్కువ ధరలకే.
వ్యాన్లు ఉన్నాయి, జీపులు ఉన్నాయి, కార్లు ఉన్నాయండి. పిల్లల కోసం అయితే ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదండి. మన పైపుల రోడ్డు మెయిన్ సెంటర్లోనే ఉందండి ఈ షాప్ అయితే. ఓనర్ గారండి తను. 40 రూపీస్ అండి ఇవన్నీ. 70, 40, 10, 20, 30 అలా ఉన్నాయండి. 50 రేట్స్ అయితే అతి తక్కువ ధరలకేనండి. మనకి ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ లభిస్తుందండి. పెన్నులు, దువ్వెనలు పెట్టుకోవటానికండి. చూడండి, ఇక్కడ టీ జల్లిళ్ళు అయితే 10 రూపీస్ నుండే ఉన్నాయండి. ఈ బ్రష్ అయితే చూడండి, మన షింకులో మట్టి ఉంటే కనుక చక్కగా తోమేయచ్చండి. ఈ స్పూన్లు చూడండి, చిన్న స్పూన్లు అండి, 30 రూపీస్ అండి. ఈ స్పూన్లు అయితే కలరా ఉండాలండి, కలర్స్ కలర్స్లో ఉన్నాయండి. ఈ సెట్ అయితే 40 రూపీస్ అండి. దువ్వెన, అద్దము అవి ఉన్నాయండి, 40 రూపీస్ అండి. ఇవి చిన్న క్లిప్పులు అండి, మనం బట్టలు ఆరేసుకోవటానికి సెట్ సెట్ మొత్తం ఇస్తున్నారండి. ఇవి చూడండి, అంట్లు చక్కగా తోముకోవటానికి పట్టుకోవటానికి కూడా ఉందండి. చూసారు కదా, 40 రూపీస్ అండి. ఇది స్టాండ్ ఉన్నదైతే షింకు క్లీన్ చేయటానికి అండి. అది అంట్లు తోముకోవటానికి. రకరకాల తాళ్ళు ఉన్నాయండి, బట్టలు ఆరేసుకోవటానికి మనం కట్టుకోవచ్చు చక్కగా తాళ్ళు. అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. ఈ బ్రష్లు అండి, షింకు క్లీన్ చేసుకోవటానికి, నిమ్మకాయ జ్యూస్ తీసుకోవటానికి అండి, దువ్వెనలండి, పఫ్ఫులు, సిజర్లు, రకరకాల సిజర్లు ఉన్నాయండి. 10 నుండి 500 వరకు ఏ వస్తువైనా రకరకాల కొత్త ఐటమ్స్ అయితే ఉన్నాయండి. కొన్నిటికి పేర్లు కూడా నాకు తెలియటం లేదు. కొత్త కొత్త రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. మనం ఇది కట్ చేసుకోవటానికండి. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, 40 రూపీస్ అండి. వాటర్ వేసుకోవచ్చు మనం ఇందులో. పౌడర్ డబ్బానండి, పఫ్ కూడా వచ్చింది, 40 రూపీస్ అండి. ఈ వస్తువులైతే చక్కగా గట్టిగా ఉన్నాయండి, డెలికేట్గా అయితే లేవు. ఇవి కుంకుమ భరణులండి, సెట్ సెట్ ఇస్తారండి ఇలాగా. ఏ వస్తువు కావాలన్నా అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. కొన్ని వస్తువులకైతే నాకు పేర్లు కూడా తెలియట్లేదండి. ఇవి చూడండి, స్టీల్ సామాన్లు ఎన్నో ఉన్నాయండి. గిన్నెలు, బాక్సులు, టీ కప్పులు, పెద్ద బాక్స్ నుండి చిన్న బాక్స్ వరకు ఉన్నాయండి. రకరకాల వస్తువులు. స్పూన్లు అయితే చెప్పనవసరం లేదండి, రకరకాల స్పూన్లు ఉన్నాయండి. 30 rupees, 20 rupees, 10 rupees, 70 bags అండి. అన్ని మోడల్స్లో అన్ని సైజుల్లో అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. 70 రూపాయల నుండి ఉన్నాయి బ్యాగులు అయితే. మనకి ఏ ఐటెం కావాలన్నా ఇక్కడే లభిస్తుందండి. చూడండి, మంచినీళ్ళ బాటిల్స్ అండి. ఏ బాటిల్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా ఉన్నాయండి. చేతి పర్సులు అండి, ఇవి 70 రూపీస్ నుండే ఉన్నాయండి. 50, 70. చిన్న పర్సులు అయితే 20 అలా ఉన్నాయండి. ఇది 150 అండి.
రకరకాల వస్తువులు అతి తక్కువ ధరలకే ఇక్కడ లభిస్తున్నాయండి. హ్యాండ్ బ్యాగులు అండి, పిల్లలు స్కూల్ బ్యాగులు కూడా ఉన్నాయండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి బ్యాగ్స్ అన్ని. చాలా మోడల్ టిఫిన్స్, బేషన్స్, ఆయిల్ tiffins ఉన్నాయండి ఇక్కడ. ఈ ప్లేట్ అయితే 20 రూపీస్ అండి. రోటీ మేకర్ అండి, బ్యాగులండి, ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ బుట్టలు, డస్ట్బిన్లు, రకరకాల వస్తువులు అయితే ఉన్నాయండి ఇక్కడ. బయట ఇంకా ఉన్నాయండి, బయట కూడా చూద్దామండి. మీరైతే విజిట్ చేసేయండి. మేమైతే విజిట్ చేసి రకరకాల ఐటమ్స్ అయితే మేము తీసేసుకున్నామండి. మంచి మంచి మోడల్స్ వస్తువులు అయిపోతున్నాయండి, త్వరపడండి. మీరు కూడా ఇప్పుడే మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చిన వస్తువులను వెళ్ళి తీసుకోండి. విజిట్ చేసి ఎక్కడా వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. పైపుల్ రోడ్ మెయిన్ బజార్లోనే ఉందండి. షిరిడి క్యాంటీన్ అంటే ఎవరికైనా తెలుసండి, షిరిడి బిల్డింగ్లో ఉందండి. వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. దేవుడు బొమ్మలండి, అమ్మవారు. కుంకుమ భరణిలు 40 రూపీస్ అండి, రెండు ఉంటాయి. అసలు అడ్రస్ అయితే ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. సాల్ట్ వేసుకునేవి డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బా ఉందండి, స్టీల్ డబ్బా ఉంది. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మనమైతే రకరకాల వస్తువులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. లైటర్స్ అండి, చాలా రకాల మోడల్స్ లైటర్స్ ఉన్నాయి. బ్రష్లు అండి, లైటర్స్ అయితే ఎన్నో రకాలు ఉన్నాయి, ఎన్నో రకాల బ్యాగులు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకే మనకి ఏ వస్తువు కావాలన్నా అడ్రస్ అయితే ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. మెయిన్ రోడ్లో ఉందండి. A to Z Bazar అండి. అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. 10 రూపాయల నుండి 500 వరకు ఉన్నాయండి. 500 లోపే ఉన్నాయండి. మనకి ఏ వస్తువు కావాలన్నా, ఏ ఐటెం కావాలన్నా ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మేమైతే అన్ని రకాల వస్తువులు అయితే తీసేసుకున్నాము. మీరు కూడా విజిట్ చేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి అతి తక్కువ ధరలండి. అమ్మో ధరలు ఎక్కువగా ఉంటాయా, మనం కొనగలమా అని అనుకుంటామండి, కానీ చాలా తక్కువ ధరలు ఉన్నాయండి. ఏ వస్తువు కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజు కావాలన్నా ఇక్కడ అన్ని రకాల వస్తువులు దొరుకుతున్నాయండి. పిల్లలు స్కూళ్ళు అయితే ఓపెన్ అయిపోయాయి కదండి. బ్యాగ్స్, వాటర్ బాటిల్స్, ఇవి బ్రష్లు అండి. రకరకాల మోడల్ బ్రష్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. మేమైతే కావాల్సిన వస్తువులు అయితే తీసేసుకున్నామండి. మీరు కూడా ఇప్పుడే విజిట్ చేసేసి మీకు ఏ ఐటెం కావాలన్నా ఇక్కడ కొనుగోలు చేసుకోవచ్చండి. అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. మేమైతే రకరకాల వస్తువులు అయితే తీసేసుకున్నామండి. A to Z Bazar అండి. 10 రూపాయల నుండి 500 వరకు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Ayaan vlogs my YouTube channel అండి. మీరు కూడా ట్రై చేసేవచ్చండి.
ఇప్పుడే విజిట్ చేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. బయట అండి అన్ని రకాల ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే బయట ఉన్నాయండి. A to Z Bazar అండి. 10 రూపాయల నుండి 500 వరకు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి. మీరు కూడా ఇప్పుడే వెళ్ళి విజిట్ చేసేయండి. మెయిన్ రోడ్డు సెంటర్లోనేనండి. ఎక్కడ మీరైతే వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. అడ్రస్ చూడండి, మెయిన్ బజార్ అండి, పైపుల రోడ్లోనే ఉందండి. మీరు ఎక్కడ వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. చూడండి, A to Z Bazar అండి. 10 రూపాయల నుండి 500 వరకు ఉన్నాయండి. ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజు కావాలన్నా అన్ని రకాల వస్తువులు ఇక్కడే దొరుకుతున్నాయండి. ఇయర్ రింగ్స్ కానివ్వండి, ప్లాస్టిక్ బాటిల్స్ కానివ్వండి, టీ జల్లిళ్ళు కానివ్వండి, అన్ని రకాల వస్తువులు ఇక్కడే ఉన్నాయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.